అందరికీ నమస్కారం. Teluginti Aadabidda ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం టమాటా పప్పు తయారీ విధానం చూద్దాం. ముందుగా కందిపప్పు ఒక గ్లాసుతో 2 గ్లాసులు ఇలాగ కుక్కర్లో వేసుకోవాలి. ఇంకొక గ్లాస్ కూడా వేసుకుందాం. ఇప్పుడు మనం ఈ కందిపప్పుని శుభ్రం చేసుకుందాం. ఇలా శుభ్రం చేసుకున్న పప్పులో 2 గ్లాసులు వేసుకున్నాం కదా చిన్న టీ గ్లాస్తో. ఇప్పుడు 4 గ్లాసులు వాటర్ పోసుకుందాం. ఇప్పుడు మనం దీంట్లోనే కొంచెం పసుపు, ఒక స్పూను కారం వేసుకుందాం. కొలత మాత్రం కన్ఫామ్గా ఉండాలి. మనం 2 గ్లాసులు పప్పు పోసుకుంటే 4 గ్లాసులు వాటర్ వేసుకోవాలి. అప్పుడే మనకి పప్పు చాలా మెత్తగా బాగా ఉడికిద్ది. ఇప్పుడు మనం దీంట్లో ఒక 2 టమాటాలు ఇలా కట్ చేసుకుని అవి కూడా వేసేసుకుందాం. ఇలా స్టవ్ వెలిగించుకుని కుక్కర్ని స్టవ్ మీద ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు పప్పు ఉడికించుకుందాం. హైలో కాదు, సిమ్లో కాదు, మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. పప్పు ఉడికిపోయింది కదా, ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకుని కుక్కరు ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకుంటే చల్లారిపోతుంది. ఇప్పుడు మనం తాలింపు ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుని ఒక కళాయి పెట్టుకుని కళాయిలో 2 గరిటెలు ఆయిల్ పోసుకున్నాం కదా. ఇప్పుడు మనం జీలకర్ర, ఎండుమిర్చి, ఆవాలు వేసేసుకుందాం. కాస్తంత ఇంగువ. పప్పులో మనకి ఇంగువ వేసుకుంటే పప్పు చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయ రెబ్బలు వేసేసుకుందాం. ఇప్పుడు కొంచెం కరివేపాకు. ఇది కొంచెం ఫ్రై చేసుకుందాం. ఇది ఫ్రై అయిపోయింది కదా. ఒక 4 పచ్చిమిర్చి ఇలా సన్నగా కట్ చేసుకుని అవి కూడా వేసేసుకుందాం. ఇది ఇలా ఫ్రై చేసుకుందాం. ఒక ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకుని అవి కూడా వేసేసుకుందాం. ఇది మొత్తం కలిపేసుకుందాం. ఉల్లిపాయ కాసేపు ఫ్రై అయ్యేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. మూత తీసేసుకుందాం. చూసారు కదా, పప్పు మనకి చాలా బాగా ఉడికిపోయింది. ఎప్పుడైనా మనం కుక్కర్లో పప్పు ఉడకబెట్టుకునేటప్పుడు కుక్కర్ అయినా కానీ లేదా మామూలుగా ఉడకబెట్టుకున్నా సరే పప్పు ముందుగానే పసుపు, కారం వేసేసుకుంటే మనకి తర్వాత వేసుకునే పని లేకుండా సరిపోతుంది. ఎప్పుడైనా సరే పప్పు ఉడకబెట్టుకునేటప్పుడు మనం ముందుగా ఉప్పు వేయకూడదు. ఉప్పు మనం తర్వాత తాలింపు వేసేటప్పుడు వేసుకోవాలి. ఇప్పుడు మనం దీన్ని తాలింపులో వేసేసుకుందాం పప్పుని.
ఉల్లిపాయ ఫ్రై అయిపోయింది కదా. ఉల్లిపాయ మొత్తం బాగా ఫ్రై చేసుకోకుండా కొంచెం లైట్గా ఫ్రై చేసుకుంటే పప్పు తినేటప్పుడు చాలా టేస్ట్గా ఉంటుంది మనకి. ఉడకబెట్టుకున్న పప్పు వేసుకుందాం. ఇది మొత్తం కలిపేసుకుందాం. పప్పు మనకి మెదుపుకునే పని లేకుండా చాలా మెత్తగా ఉడికిపోయింది. ఒక చిన్న టీ గ్లాసులో వాటర్ పోసుకుందాం. ఇది మొత్తం కలిపేసుకుందాం. టేస్ట్కి సరిపడ్డంత సాల్ట్ వేసుకుందాం. ఇది మొత్తం కలిపేసుకుందాం. మనకి పప్పు రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకుందాం. కొంచెం కొత్తిమీర వేసుకుందాం. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండే టమాటా పప్పు తయారీ విధానం. అసలు చింతపండు కూడా వేసుకోకుండా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.